తెలంగాణ రాష్ట్రం మల్కాజిగిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప్పల్ జిహెచ్ఎంసీ హబ్సిగూడలోని భూదేవి గార్డెన్స్ నిర్వహించిన నిర్మించినటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి, వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భూదేవి గార్డెన్స్ అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి, వెంకటేశ్వర్లు మాట్లాడుతూ భూదేవి అపార్ట్మెంట్ నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలను నిర్వహించడం జరిగిందన్నారు. సుమారుగా అరవై మంది కుటుంబాలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా సోదర భావంతో ఐకమత్యంగా నివసించడం గర్వకారణంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే ఐకమత్యంతో నివసిస్తూ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తామన్నారు.
స్టార్ట్ అయ్యి పొద్దున ఐదు గంటలకు మణుగూరులో ఉండి డబ్బులు వసూలు చేసుకొచ్చిన ఘనత ఉంది. అలా వెళ్ళి ఇందులో ఫ్లాట్ బాగుంటుంది తీసుకోని అనగానే వాళ్ళ మామగారు ఏమన్నారంటే, నాకు ఇండిపెండెంట్ హౌస్ కావాలి మా అమ్మాయికి అన్నాడు. ఇండిపెండెంట్ హౌస్ ఇక్కడ దొరకదు, ముందు ఇందులో తీసుకోండి అని చెప్పేసి మేము దీపావళికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తాడు. అంత అయిపోయినాక పేమెంట్ ఎప్పుడు ఇస్తే బాగుంటుంది అంటే నీకు క్యాలెండర్ తీసి ఇస్తా, తెలుగు క్యాలెండర్ ఇయ్యగానే ఎల్లుండి బాగలేదు, రేపు బాగలేదు, ఇప్పుడే బాగుంది అంటాడు. గారు వీళ్ళ నాన్నగారు ఆయన పెద్ద మనిషి మా ఆఫీస్కి వచ్చేసి అందరినీ నమ్మి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మాకు చాలా.
ఒకటే రోజు ఏమంటారు, ఒకటే ఒక కుటుంబం ఇంకో కుటుంబంకి సాన్నిహిత్యం లేని పరిస్థితులు ఉన్నాయి. అర్బన్ అన్కన్సర్న్ అంటారు, social unconcernedness in urban life. అట్లాంటిది లేకుండా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక అరవై కుటుంబాలు కలిసి ఉండడం అనేది ఒక అపార్ట్మెంట్ కల్చర్లో చాలా రేర్గా ఉంటుంది. అట్లాంటి రేర్ సందర్భం ఇక్కడ ఈ దేవి గార్డెన్స్లో రెండు వేల సంవత్సరంలో ఇక్కడ లైఫ్ స్టార్ట్ అయింది. నైంటీ నైన్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినా రెండు వేల సంవత్సరం నుంచి ఇక్కడ ఆక్యుపేషన్ శురువైంది. క్రమంగా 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 అరవై ఫ్లాట్స్ నిండిపోయిన తర్వాత మేము అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఏ పండగ వచ్చినా, అది హోలీ పండుగ కావచ్చు, సంక్రాంతి పండుగ కావచ్చు, దసరా కావచ్చు, వినాయక చవితి కావచ్చు. వినాయక చవితి అయితే ఐదు రోజుల పాటు ఉత్సవాలు చేస్తారు. వినాయక హోమంతో సామూహిక భోజనం చేసి నిమజ్జనం చేస్తారు. అట్లా అన్ని సాంస్కృతిక ఉత్సవాలు, అన్ని పండుగలు ఇక్కడ కలిసి జరుపుకుంటూ ఉన్నాం. అట్లాంటిది పాతిక సంవత్సరాలు కంప్లీట్ చేసినాం కనుక మధ్యలో మేము ఒకసారి మూడు తరాల ముచ్చట అని ఈ ఫ్లాట్స్లో ఉంటున్న వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, మూడు తరాల వాళ్ళని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక్కొక్క కుటుంబాన్ని సన్మానించి సత్కరించి మూడు తరాల ముచ్చట అని ఒక దినమంతా జరిపిన కార్యక్రమానికి బాగా మీడియా ప్రచారం కూడా జరిగింది. అనేక బంగ్లాలలో, అనేక అపార్ట్మెంట్లలో అట్లాంటి ఉత్సవాలు తర్వాత తర్వాత కూడా చేశారు. మేము అట్లా ఇది మానవ సంబంధాలు అనేవి ఎంత బాగా ఉంటే పరస్పరం మనుషులు లబ్ధి పొందుతారు. కొట్లాడుకోవడం వల్ల, పంచాయతీలు చేసుకోవడం వల్ల, ఈర్ష్యా ద్వేషాల వల్ల ఏమీ ఒరగదు. కానీ కలిసి ఉండడం వల్ల పరస్పరం ప్రయోజనం జరుగుతుంది అనుకున్నాం. ఆ ప్రయోజనాన్ని ఇక్కడ నిర్వహించినాం. ఇక్కడ అనేక కార్యక్రమాలు జరిపినాం. పిల్లల కోసం కూడా ఎడ్యుకేషన్ కార్యక్రమాలు, క్విజ్ కార్యక్రమాలు, బయట నుంచి నిపుణులని, ఎమినెంట్స్ని పిలిపించి ప్రసంగ కార్యక్రమాలు, అట్లా చాలా చాలా. ఎవ్రీ సెకండ్ సాటర్డే ఇక్కడ డిన్నర్ ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తే అరవై కుటుంబాలు ఇళ్లలో వంట లేకుండా అరవై కుటుంబాలు కిందికి వచ్చి భోజనం చేస్తాయి. అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఈ కల్చర్ కొనసాగించాలి, ఈ మానవ సంబంధాలు వృద్ధి చేయాలి, ఈ సమైక్య భావన, సమిష్టి కుటుంబ భావన రావాలి అనే ఉద్దేశంతో మేము ఈ రజతోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇలా దినమంతా ఈ కార్యక్రమాలు ఇంకొక పది ఇరవై నిమిషాల్లో స్టాన్లీ కాలేజ్ దగ్గర బయలుదేరిండ్రు. ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి, ప్రముఖ పర్యావరణవేత్త, ఆయన వస్తున్నాడు. ఇక్కడ అందరినీ, ఇక్కడ ఇన్మేట్స్ని అందరినీ ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తాడు. మేము ఈ ఇరవై ఐదేళ్లలో జరుపుకున్న రకరకాల కార్యక్రమాలు ఈ బంగ్లా ఆత్మకథ రూపంలో ఇప్పుడు కాసేపట్లో స్క్రీన్ ప్లే, అది సినిమా కూడా ప్లే చేయబోతున్నాము. ఆ సినిమా ప్లే చేస్తాం, ఆయన ప్రసంగం ఉంటుంది, ఇంకా మిగతా కార్యక్రమాలు.
రోజు రజతోత్సవం అంటే ఇది నిర్మాణం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు మరి పూర్తయిన సందర్భంలో ఈ రజతోత్సవ ఉత్సవాన్ని మరి ఈ అరవై కుటుంబాలు ఉన్నటువంటి అపార్ట్మెంట్లో అందరూ కలిసికట్టుగా మరి ఇరవై ఐదు సంవత్సరాలు జీవన ప్రయాణం చేసిన వాళ్ళ అనుభవాలతోటి ఇరవై ఐదు సంవత్సరాలు అయినా సరే ఎలాంటి వన్య దగ్గని ఎలాంటి భవనాన్ని మరి ఎప్పటికప్పుడు మరమ్మతులతోటి ఎప్పుడు నిత్య నూతనంగా ఉంచుతూ మానవ సంబంధాలకే మరి మంచి విలువలిచ్చి ఒకరికొకరికి మంచి ఒక ఒక కుటుంబం అరవై కుటుంబాలంటే ఏకైక వసుదైవ కుటుంబంగా మొదటి నుంచి అనేవాళ్ళం. అదే సంకల్పంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా అలాగనే జీవనం సాగింది. ఆ తరుణంలోనే ప్రతి ఉత్సవం కూడా ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవాన్ని కూడా ఒక కుటుంబం కాదు, అరవై కుటుంబాల ఉత్సవం ఇంకా ఇక్కడ జరుపుకుంటారు. ఇందులో పిల్లలు, పెద్దలు ఎంతోమంది అందరూ కూడా పాల్గొంటారు. వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరు కూడా ఎలాంటి ఉత్సవం వచ్చినా ఇది దేవీ గార్డెన్ ఉత్సవంగానే భావిస్తూ చాలా చక్కగా ఈ గట్ ఈ టోటల్ ఉప్పల్ కళానికే ఒక పేరు తెచ్చారు. ఒక పేరు తెస్తున్నటువంటి ఈ అపార్ట్మెంటు ప్రతిదీ కూడా ప్రతి ఏ చేసినా ఒక విశిష్టత, ఏ ఏ కార్యక్రమం చేసినా దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. మూడు తరాల ముచ్చట చాలా చక్కటి కార్యక్రమం. అందరికీ అన్ని కుటుంబాలు, ఇది ఒకటే కాదు, అన్ అందరికీ ఇన్స్పైరల్గా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఎవరికి ఎలాంటి అరమరికలు లేకుండా ఒకరికొకరికి ఒక సోదర భావంతో అందరూ ఉండి మరి ఉత్సవాన్ని జరిపించుకున్నందుకు పక్క నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి ముక్కున వేలేసుకున్నట్టుగా ఉత్సవాలను జరుపుకుంటారు. ఈరోజు కూడా జరిగింది. దీంట్లో చక్కటి దీని ఒక ఏ బంగ్లా బయోపిక్గా ఒక బయోగ్రఫీ సినిమాగా రూపొందించి మరి ఇంకా కొద్దిసేపట్లో ఇక్కడ ప్లే చేయడం జరుగుతుంది. దానికి విశిష్ట అతిథి పురుషోత్తమ రెడ్డి గారు వస్తున్నారు. వారి చేతి మీదుగా ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి అనుకుంటున్నాం. తర్వాత చక్కటి విందు భోజనం ఈరోజు మన అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మన కృష్ణప్రసాద్ గారు, భాస్కరు, లింగమూర్తి, పాపారావు గారు, మరి అందరు కూడా కలిసి మంచి భోజనాన్ని వచ్చినటువంటి అందరికి కూడా అతిథులందరూ కూడా మంచి భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఇప్పుడే కాదు, రాత్రి పదింటి వరకు కూడా ఇరవై సంవత్సరాలు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్లే చేయడం జరిగింది. అన్నీ ప్లే చేసిన తర్వాత ఇలాంటి ఉత్సవాన్ని అందరూ జరుపుకోవాలని మనసావాచ కోరుకుంటూ, ఇది రజతోత్సవంతో కాకుండా రేపు మరి వజ్రోత్సవం చేయాలని ఉంది, ప్లాటినం ఉత్సవాలు ఇంకా ముందు ముందు ఈ ఉత్సవాలన్నీ కూడా ఇలాగనే జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక కుటుంబం ఇంకో కుటుంబంకి సం సాన్నిహిత్యం లేని పరిస్థితులు ఉన్నాయి. అర్బన్ అన్కన్సర్న్ అంటారు, social unconcernedness in urban life. అట్లాంటిది లేకుండా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక అరవై కుటుంబాలు కలిసి ఉండడం అనేది ఒక అపార్ట్మెంట్ కల్చర్లో చాలా రేర్గా ఉంటుంది. అట్లాంటి రేర్ సందర్భం ఇక్కడ ఈ దేవి గార్డెన్స్లో రెండు వేల సంవత్సరంలో ఇక్కడ లైఫ్ స్టార్ట్ అయింది. నైంటీ నైన్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినా రెండు వేల సంవత్సరం నుంచి ఇక్కడ ఆక్యుపేషన్ శురువైంది. క్రమంగా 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 అరవై ఫ్లాట్స్ నిండిపోయిన తర్వాత మేము అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఏ పండగ వచ్చినా, అది హోలీ పండుగ కావచ్చు, సంక్రాంతి పండుగ కావచ్చు, దసరా కావచ్చు, వినాయక చవితి కావచ్చు. వినాయక చవితి అయితే ఐదు రోజుల పాటు ఉత్సవాలు చేస్తారు. వినాయక హోమంతో సామూహిక భోజనం చేసి నిమజ్జనం చేస్తారు. అట్లా అన్ని సాంస్కృతిక ఉత్సవాలు, అన్ని పండుగలు ఇక్కడ కలిసి జరుపుకుంటూ ఉన్నాం. అట్లాంటిది పాతిక సంవత్సరాలు కంప్లీట్ చేసినాం కనుక మధ్యలో మేము ఒకసారి మూడు తరాల ముచ్చట అని ఈ ఫ్లాట్స్లో ఉంటున్న వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, మూడు తరాల వాళ్ళని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక్కొక్క కుటుంబాన్ని సన్మానించి సత్కరించి మూడు తరాల ముచ్చట అని ఒక దినమంతా జరిపిన కార్యక్రమానికి బాగా మీడియా ప్రచారం కూడా జరిగింది. అనేక బంగ్లాలలో, అనేక అపార్ట్మెంట్లలో అట్లాంటి ఉత్సవాలు తర్వాత తర్వాత కూడా చేశారు. మేము అట్లా ఇది మానవ సంబంధాలు అనేవి ఎంత బాగా ఉంటే పరస్పరం మనుషులు లబ్ధి పొందుతారు. కొట్లాడుకోవడం వల్ల, పంచాయతీలు చేసుకోవడం వల్ల, ఈర్ష్యా ద్వేషాల వల్ల ఏమీ ఒరగదు. కానీ కలిసి ఉండడం వల్ల పరస్పరం ప్రయోజనం జరుగుతుంది అనుకున్నాం. ఆ ప్రయోజనాన్ని ఇక్కడ నిర్వహించినాం. ఇక్కడ అనేక కార్యక్రమాలు జరిపినాం. పిల్లల కోసం కూడా ఎడ్యుకేషన్ కార్యక్రమాలు, క్విజ్ కార్యక్రమాలు, బయట నుంచి నిపుణులని, ఎమినెంట్స్ని పిలిపించి ప్రసంగ కార్యక్రమాలు, అట్లా చాలా చాలా ఎవ్రీ సెకండ్ సాటర్డే ఇక్కడ డిన్నర్ ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తే అరవై కుటుంబాలు ఇళ్లలో వంట లేకుండా అరవై కుటుంబాలు కిందికి వచ్చి భోజనం చేస్తాయి. అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది.
ఈ కల్చర్ కొనసాగించాలి, ఈ మానవ సంబంధాలు వృద్ధి చేయాలి, ఈ సమైక్య భావన, సమిష్టి కుటుంబ భావన రావాలి అనే ఉద్దేశంతో మేము ఈ రజతోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇలా దినమంతా ఈ కార్యక్రమాలు ఇంకొక పది ఇరవై నిమిషాల్లో స్టాన్లీ కాలేజ్ దగ్గర బయలుదేరిండ్రు. ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి ప్రముఖ పర్యావరణవేత్త, ఆయన వస్తున్నాడు. ఇక్కడ అందరినీ, ఇక్కడ ఇన్మేట్స్ని అందరినీ ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తాడు. మేము ఈ ఇరవై ఐదు ఏళ్లలో జరుపుకున్న రకరకాల కార్యక్రమాలు ఈ బంగ్లా ఆత్మకథ రూపంలో ఇప్పుడు కాసేపట్లో స్క్రీన్ ప్లే, అది సినిమా కూడా.